ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ప్రతి నెలలో 2 ఏకాదశులు ఉంటాయి. అయితే అన్ని ఏకాదశుల కంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. జులై 21వ తేదీ సోమవారం రోజున కామినీ ఏకాదశి వచ్చింది. ప్రతి ఏకాదశి రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో ఆ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే ఈ కామినీ ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసొచ్చాయి. కాబట్టి ఈ కామినీ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ కామినీ ఏకాదశి రోజున అత్యంత శక్తివంతమైన అమృత యోగం ఏర్పడింది. ఈ కామినీ ఏకాదశి నుండే మన పండుగలన్నీ ప్రారంభమవుతాయి. వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి ఇలా ప్రతి 15 రోజులకు ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ఈ కామినీ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేసుకుంటే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపర కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఈ కామినీ ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి ఈ కామినీ ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుడిని పూజిస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్య ఫలితం పొందవచ్చు. అలాగే ఏ ఇంట్లో అయితే ఈ కామినీ ఏకాదశి రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ప్రతిరోజు ఇంట్లో పూజ చెయ్యలేని వారు ఈ కామినీ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం ప్రాప్తిస్తుందని పండితులు అంటున్నారు. ఈ కామినీ ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. తర్వాత మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుడి ఫోటోలను నిండుగా అలంకరించుకొని దీపం వెలిగించి పూజ చెయ్యండి. మరీ ముఖ్యంగా ఈ కామినీ ఏకాదశి రోజున పంచముఖ దీపం వెలిగిస్తే చాలా మంచిది. పంచముఖ దీపం వెలిగించలేని వారు 5 వత్తులతో అయినా దీపం వెలిగించవచ్చు. ఇలా దీపారాధన చేసిన తరువాత స్వామివారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ముఖ్యంగా ఈ రోజున విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి తులసి మాలను వెయ్యాలి. కానీ ఏకాదశి రోజున మాత్రం తులసి ఆకులను కొయ్యకూడదు. కాబట్టి ఏకాదశి ముందు రోజే తులసి ఆకులను సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు అరటి పండ్లు, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే ఈ కామినీ ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. ఒకవేళ పడేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం నశిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. హిందూ విశ్వాసాల ప్రకారం ఈ కామినీ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఈ కామినీ ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ఈ కామినీ ఏకాదశి రోజున ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో 7 లవంగాలు వేసి మూట కట్టి ఆ మూటను మీ పూజ గదిలో పెట్టి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఎవరైతే ఈ కామినీ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటారో వారి కష్టాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పూజ చేసేవారు పసుపు రంగు దుస్తులను ధరించి పూజ చేస్తే మీకు ఆ విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక పూజలో దేవుడికి నైవేద్యంగా 2 అరటి పండ్లను కానీ చిన్న బెల్లం ముక్కను కానీ నివేదించండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విష్ణుదేవుడి అనుగ్రహం వల్ల భోగభాగ్యాలను పొందుతారు. ఈ కామినీ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఈ 2 దీపాల్లో ఒక దీపం విష్ణుమూర్తికి, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం. ఎవరైతే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. అలాగే ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీకు బాగా కలిసొస్తుంది. అంతేకాకుండా మీ ఇల్లంతా సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఈ కామినీ ఏకాదశి రోజున లక్ష్మీదేవి, విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకొని రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఈ రోజున ఏ ఇంట్లో అయితే స్త్రీ కంటతడి పెడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గుతుందని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ కామినీ ఏకాదశి రోజున మీ కాలికి నల్లదారం కట్టుకోండి.
ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీకున్న దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. దీంతో మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. కామినీ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఏకాదశి రోజున వడ్ల ధాన్యాల్లో సకల పాపాలు నివసిస్తాయట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల ఆ పాపాలన్నీ మీ శరీరంలోకి చేరతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ కామినీ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. సంతానం లేని వారు ఈ కామినీ ఏకాదశి రోజున కృష్ణుడికి 2 తామర పూలను సమర్పించడం వల్ల మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. సకల దేవుళ్ళు ఈ ఏకాదశి రోజున రావి ఆకుల్లో నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు 2 రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఆ రావి ఆకులను తీసుకుని మీ పర్సులో కానీ బీరువాలో కానీ ఉంచండి. ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.